naveen polishetty సినిమాలు ఫన్ రైడ్ గానే ఉంటాయి. ఆయన్ని అలా చూడటమే ప్రేక్షకులకు కూడా ఇష్టం. ఇప్పుడు కూడా అలాంటి సినిమా ఒకటి దించబోతున్నారు. ఈ సంక్రాంతి బరిలో అదే anaganaga oka raju, meenakshi choudhary కథానాయకగా నటించిన సినిమా ఇది. సితారా ఎంటర్టైన్మెంట్ సంస్థ నిర్మిస్తుంది. ఈ నెల 14న ఈ సినిమా ప్రేక్షకుల ముందుకు రాబోతుంది. ఇప్పుడు ట్రైలర్ ని వదిలారు. సినిమా టోన్ నవీన్ ఇమేజ్ కి తగ్గట్టే ఈ ట్రైలర్ మొత్తం ఫన్ రైడ్ గా సాగిపోయింది. పంచ్లు ఎక్కువగా వినిపించాయి. నవీన్ పోలిశెట్టికి ఒక రకమైన కామెడీ టైమింగ్ ఉంది. అది ప్రతి డైలాగ్ లోనూ పండింది. నాగార్జున వాయిస్ తో ట్రైలర్ లో హంగామా మొదలైంది. హుండీ డైలాగ్, అటు తిరిగి మంత్రం చెప్పడం, White House dialogue, Kukatpally flyover punch ఇవన్నీ భలేగా అనిపించాయి. ఈసారి నవీన్ తో పాటుగా meenakshi choudhary కూడా ఫన్ చేసినట్లు కనిపిస్తోంది. ప్రశాంతంగా ఉన్నోణ్ణి ప్రశాంత్ నీల్ జోన్ లోకి తీసుకొచ్చారు కదరా. రాజుగాడి పెళ్లి 7 తరాలు అటు 7 తరాలు ఇటు గుర్తుండిపోతుంది లాంటి డైలాగులు ఈ సినిమాలో ఎమోషన్, యాక్షన్ మూమెంట్స్ కూడా ఉన్నాయన్న సంగతి బయట పెట్టేశాయి. సంక్రాంతి సినిమాలకంటూ ఓ వైబ్ ఉంటుంది. ఆ వైబ్ ఈ ట్రైలర్ లో పుష్కలంగా కనిపించింది. మళ్ళీ Naveen Polishetty one man show చేశాడనిపిస్తుంది. 2 ఏళ్ల పాటు నవీన్ ఇదే కథపై అన్ని రకాలుగా వర్క్ చేశారు. దానికి తగ్గ ఫలితం వస్తే సితారా ఎంటర్టైన్మెంట్స్ వరుస పరాజయాలకు ఈ సినిమా బ్రేక్ వేసినట్లే.